సుప్రీంకోర్టు మొన్న చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేశాక, కొన్ని కీలకమైన క్వశ్చన్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అడిగాక, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి పట్ల దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంగ చర్చనీయాంశం అవుతా ఉంది. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బకొట్టడానికే చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యలు చేశారు. కేవలం రాజకీయంగా దెబ్బకొట్టడానికి దేవుణ్ణి రాజకీయాల్లో తీసుకొని రావాలా? ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు చేయటం నిజంగా సిగ్గుచేటు. రెండోది హేయమైన చర్య. ఇటువంటి పనులు దేవుణ్ణి రాజకీయాల్లోకి ఎప్పుడు ఎవరు వాడుకోకూడదు. ఇది చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా అతిపెద్ద మైనస్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దేశవ్యాప్తంగా అనూహ్యమైన మద్దతు అయితే లభిస్తూ ఉంది. తమిళనాడు వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో జరిగినటువంటి ఏ తప్పు జరగలేదు, లేకపోతే టీటీడీ ఏ తప్పు చేయలేదని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ మీడియా కూడా మనకి అనూహ్యమైన మద్దతు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి లభిస్తూ ఉంది. కర్ణాటక మీడియా అలాగే చూపిస్తూ ఉంది. కర్ణాటకలోని ప్రజలు అలాగే మాట్లాడుకుంటూ ఉన్నారు. తర్వాత దేశంలోని చాలా నేషనల్ మీడియాస్ కూడా చంద్రబాబు నాయుడు గారి మాటల్ని క్వశ్చన్ చేస్తూ ఆధారాలు లేకుండా ఎందుకు మాట్లాడగలిగారు, ఆధారాలు చూపించాలి కదా. రెండోది, పూర్తిగా మీరు రాజకీయ కోణంలోనే ఈ సిట్ విచారణ అని చెప్పి ఎప్పుడు వేశారు, రెండు నెలల తర్వాత ఎందుకు బయట పెట్టారు, రకరకాల క్వశ్చన్లు జాతీయ మీడియాలో కూడా ఇప్పుడు ప్రస్తావనకైతే వస్తూ ఉంది. హిందూ ధర్మాలు కూడా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలుస్తూ చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు క్వశ్చన్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలంగాణలో నుంచి అనూహ్యమైన మద్దతు అని చెప్పాలి. తెలంగాణలోని యాదగిరి గుట్ట దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు అయితే లభించింది. ఆయన బొమ్మ వేసి, తిరుపతి వెంకటేశ్వర స్వామి బొమ్మ వేసి తర్వాత ఫ్లెక్సీ కట్ ఫ్లెక్సీ కట్టడం జరిగింది. ఆ ఫ్లెక్సీ ఒకసారి చూస్తే మనకే అర్థం అవుద్ది, హిందూ ధర్మాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఇప్పుడు నిలిచినాయి అని చెప్పి మనకి పూర్తి స్థాయిలో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ధర్మం రక్షతి రక్షతః అని చెప్పి ధర్మాన్ని మనం రక్షించాలి అనే విధంగా ఇక్కడ మనకి యాదగిరిగుట్ట దగ్గర పైన యాదగిరిగుట్ట దేవస్థానం కింద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేసి మద్దతు తెలపడం జరిగింది. అంటే దేశవ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఈ విషయంలో లడ్డు కల్తీ జరిగిందనే విషయంలో చాలా వరకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకు మద్దతు అయితే లభిస్తూ ఉంది.